ఇప్పుడు అరుణాచలానికి ఒక 8 కిలోమీటర్ల దూరంలో ఒక ఏమంటారు, ఒక వ్యవసాయ క్షేత్రం అనొచ్చు, లేకపోతే అబ్బో గోశాల అనొచ్చు, ఏదైనా అనొచ్చు. అక్కడ ఉన్నాం.
రిసార్ట్ లాంటి ఇల్లు.
ఒక రిసార్ట్ లాంటి ఇల్లు, కానీ చాలా మంచి దృక్పథంతో కట్టిన హౌస్ ఇది.
పీస్.
అయితే ఒక చిన్న 30 సెకండ్స్ చెప్తా. ఇప్పుడు నీకు 5 డేస్ నుంచి మనం ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి ప్రయాణం ఎంత బాగుంది?
చాలా అసలు ఇది next level, never before ever after అని అనలేను, ఎందుకంటే మళ్ళీ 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 చేయాలన్నది ఇలాంటి ప్రయాణాలు.
మళ్ళీ ఉండొచ్చు, మళ్ళీ ఉండొచ్చు.
సో ఇప్పటికైతే నెవర్ బిఫోర్ ప్రయాణం.
ఇంతకుముందు మా అమ్మతో జోకేసిన, ఈ ప్రయాణం ఎప్పటికి మర్చిపోయింటే మర్చిపో, మళ్ళీ వద్దామని చెప్పాను.
సూపర్, అంతే.
అంటే ఏది క్యారీ చేయొద్దు అనేది.
అవును
అయితే నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు నాకు ఒక ఇన్సైట్ కలిగింది. అంటే ఎక్కువ ప్రయత్నం లేకుండా అరుణాచలానికి వచ్చి బుక్ లాంచ్ చేయాలి అంటే ఆశ్రమంలో పర్మిషన్స్ తీసుకోవడం, పర్మిషన్స్లో పడకూడదు. రోడ్డు అయినా అరుణాచలమే, కొండైనా అరుణాచలమే, వీధైనా అరుణాచలమే, మిద్దైనా అరుణాచలమే, అట్లా అనుకొని వచ్చాను. మా కన్నమ్మ వల్ల నాకు ఒక ఇంట్రెస్టింగ్ పర్సన్ పరిచయమే, అక్కడి నుంచి అంత స్మూత్ రైడ్ వెళ్ళిపోయింది. తర్వాత అది ఈగోలెస్గా జరిగింది, పెద్ద ఎక్స్పెక్టేషన్ ఏమీ లేదు.
అవును, చాలా
అది కూడా పెద్ద ఏమీ లేదు ఇవ్వడం. ఇప్పుడు నేను ఒక అంబానీ అనుకో, at least you can expect some business, అట్లాంటివి ఏమీ లేదు.
అవును
అందుకని ఒక సహజ స్థితిలో చాలా పనులు జరిగాయి. చివరికి ఈ ప్రయాణం, ఇప్పుడు తిన్న భోజనం, ఈ కాన్వర్జేషన్ కూడా. సో అట్లా ఇదంతా చేయడానికి ఊరికి అట్లా బ్యాక్ బోన్గా ఉండి నాకేం సంబంధం లేనట్టు తిరుగుతున్న ఆ వ్యక్తిని సరదాగా మాట్లాడదామని.
అవును, మాట్లాడలేదు.
దిలీప్ గారు రండి, now you go that side
దిలీప్ గారు రండి, welcome.
మీరు కూర్చోండి, లేకపోతే మధ్యలో
వచ్చేసి ఆల్రెడీ మేము ప్లాన్ చేసినాం అట్లా.
మధ్యలో మధ్యలో మీరే కూర్చోండి.
ప్లాన్.
సో దిలీప్ గారు
Thank you.
మిమ్మల్ని సెంటర్లో పెట్టి కన్ఫ్యూజ్ చేద్దామని డిసైడ్ అయినా.
ఏమ్మా కనిపిస్తుంది.
కన్ఫ్యూజన్లో ఎక్కువ చెప్పేస్తాను చూడండి.
కనిపిస్తుంది కదా ఫ్రేమ్.
అయితే దిలీప్ గారు నమస్కారం.
నమస్తే.
ఓవరాల్గా మేమంతా ఎలా అనిపించాం? బోరింగ్ అనిపించాం, లేకపోతే ఎందుకు రా బాబు తలకాయ నొప్పి అనిపించింది?
యాక్చువల్గా ఫెంటాస్టిక్ దివాళీ మాకు కొంచెం దివాళీ అయిపోయిన తర్వాత వచ్చింది దివాళీ ఇది.
ఓకే,
చాలా బాగుంది.
చాలా హ్యాపీ అండ్ మీరు రావడం చాలా హ్యాపీ.
తర్వాత
అండ్ ఇక్కడ మాతో అట్లీస్ట్ మాకు మీతో టైం స్పెండ్ చేసే అవకాశం ఇవ్వడం అసలు అదృష్టం.
ఇంతకు ఎట్లా రీసా పరిచయం?
రీసా అది ఒక కొంచెం లాంగ్ స్టోరీ, చిన్నగా చెప్తా.
అంతే.
నేను ఈయన జేకే మన జిడ్డు కృష్ణమూర్తి గారు అండ్ మన ప్రొఫెసర్ శ్రీరామ్ సారు, మన విస్సూజీ అండ్ సుబ్రహ్మణ్యం గారు, వీళ్ళు టాక్స్ ఫాలో అవుతూ ఉంటాను. వాళ్ళ టాక్స్ యూట్యూబ్లో చూస్తుంటే గూగుల్ వాడు ఏం చేశాడంటే తీసుకొచ్చి మీది మధ్యలో పడేసాడు. అసలు మీకు తెలియదు మీరు. అయితే అక్కడి నుంచి ఏంటా ఈయన ఎలాగా ఈయన ఏంటి అనేది ఒక జస్ట్ ఒక వీడియో చూశాను.
ఉందా? Okay okay carry.
అక్కడి నుంచి అసలు మీ ఏజ్కి అంటే అప్పట్లో ఇది ఆల్మోస్ట్ ఒక 3 years back అలాగా, ఈయన భలే చెప్తున్నాడు, ఈయన అసలు చాలా సింపుల్గా ఉంది అన్న స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ఇంకా fell in love with that nectar మీద.
ఏదన్నా అడాప్ట్ చేసుకున్న అంశం ఉందా?
అసలు ఇంకా అంత సింప్లిఫై చేశారు కదా, ఆ సింప్లిఫై చేసిన దాంట్లో ఫ్లాట్ అయిపోయాం. ఒకటి ఏంటి అంటే మీరు ఎలా బతకాలి అనే దానికి నేచరు ఎలా సరళంగా అలా హ్యాపీగా వెళ్ళిపోతుందో అలా బతకాలి అనే మీరు అంటే కొన్ని టాక్స్లో అక్కడక్కడ చెప్తూ ఉంటారు, జనరల్గా ఇది చెప్పేది కాదు మీరు.
అవునవును.
అది నాకు చాలా బాగా నాకు క్లోజ్గా అనిపించింది, నేచర్తో బతకాలి అని. అంటే ఇప్పుడు వేప చెట్టు it should not expect మన పక్కనే రోజా చెట్టు ఉంది కదా మనం ఎందుకు స్మెల్ రావట్లేదు అని వేప చెట్టు ఎక్స్పెక్ట్ చేయకూడదు.
సూపర్.
అవును, అక్కడతో స్టార్ట్ సఫరింగ్.
దాని సహజ గుణం దానికి అమృతం. అదే అదే. సో అది అసలు వండర్ఫుల్ నాకు అది.
అదే అంతే. అంటే మనం సహజ స్థితిలో ఉంటూ అంతర్గతంగా ఒక అనామకతను అనుభవిస్తూ ప్రపంచంలో ఉన్నందుకు ప్రాపంచిక ధర్మాల్ని మనం అటాచ్మెంట్ లేకుండా పాటిస్తే జీవితం will be very beautiful అనేది ఒక అనుభవ సారాంశం.
అంతే.
అది పక్కన పెడితే ఇప్పుడు శివ సన్నిధి అనేది దాదాపు తెలుగు వాళ్ళకు ఒక అడ్డాగా మారిపోయింది.
అవును.
సో అందుకని దీని వెనుక ఉన్నది ఒక నిమిషం చెప్పండి, ఎందుకంటే ఒక 5 6 ఉన్నాయి, రామ్కి ఒక 2-3 ప్రశ్నలు ఉన్నాయి.
అదే షూర్ షూర్.
ఇది I think first time we are both talking to one person.
interacting
అవును, నేను అడిగితే మీరు చెప్తారు ఎప్పుడైనా, మన
అంటే ఇట్లా ఎప్పుడు చేయలే. <laughs>
మీ ఇద్దరు కలిసి సెంటర్ చేశారు అయితే బాగానే.
ఇద్దరం కలిసి ఒకటి అడుగుతున్నా. అదే నేను మొన్న నుంచి మిమ్మల్ని అంటున్నా కదా, అంటే మీ శివ సన్నిధి గురించి ఇంటర్వ్యూ చేద్దాం, మీతో 10 నిమిషాలు మాట్లాడతా అనుకున్నా.
అవును.
ఇప్పుడు మీరు ఆ అపార్ట్మెంట్ ఇది చూపించిన తర్వాత ఇంకా కొన్ని మాట్లాడాలనిపించింది, అందుకే ఇక్కడే కొంచెం ప్రశాంతంగా ఉంది, మాట్లాడుకోవచ్చని.
అదే అదే. Thank you. Sure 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 డెఫినెట్గా. అంటే నాన్నగారు మీరు చూసిన మన సూరిబాబు గారు అయితే ఆయన ఆల్మోస్ట్ 35 years back government employee అయినా అదంతా ఇచ్చేసి జిన్నూరు, పాలకొల్లు దగ్గర జిన్నూరు అని ఒక ఊరు ఉందండి.
అవును.
అక్కడ నాన్నగారు అని గురువు గారు ఉన్నారు. ఆయన దగ్గరికి వచ్చారు. ఆయన రమణ ఫిలాసఫీ మీకు 1980s నుంచి కూడా మనం అంటే ఇప్పుడు యూజువల్గా ఈ మధ్య కాలంలో ఎక్కువ వింటా ఉన్నాం, బట్ ఆ టైంలో ఎక్కువ ఆయన అందరికీ రీచ్ అయ్యే విధంగానే సేమ్ యాక్చువల్గా అదొక ప్రాబబ్లీ అది బాగా మమ్మల్ని కనెక్ట్ చేయడానికి ఉండి ఉంటుంది. మాకు చిన్నప్పుడు ఆయన నేను మహా ఏజ్, మేము మహా 6th class 7th class age అనమాట. ఆయన చెప్పేవారు, మాకు ఏం అర్థమయ్యేది కాదు అంత సింపుల్గా. ప్రాబబ్లీ అప్పుడు వాళ్ళందరికీ ఉన్న నాన్నగారు మాకు ఈయన రూపంలో వచ్చేసి ఉండి ఉంటాడు.
ఓకే.
<laughs> సో ఇది ఆయన అక్కడ గురువు గారి దగ్గరే 12 years ఉన్నారండి. ఆ తర్వాత ఆయన ఇక్కడికి వస్తూ ఉంటారు అరుణాచలం. అప్పుడు ఎవరు ఉండేవారు కాదు. ఆంధ్రాశ్రమంలో నాన్నగారు స్థాపించిన ఆంధ్రాశ్రమంలో, జిన్నూరు నాన్నగారు స్థాపించిన ఆంధ్రాశ్రమంలో అందరూ వచ్చి ఉండేవాళ్ళు. అలా నేను లక్కీగా ఆ టైంలోనే నేను ఇంజనీరింగ్ అది కూడా ఇక్కడే చేశాను
ఇక్కడ అరుణాచలం.
అచ్చా,
ఓ సూపర్.
అరుణాచలంలోనే.
అది ఆల్మోస్ట్ నేటివ్ ప్లేస్ లాగా మారిపోయింది మీకు.
తర్వాత మారిపోయింది. ఇప్పుడు ఆధార్ కార్డు అన్నీ ఇంకిక్కడే స్వామి,
గ్రీన్ టీయా తీసుకోండి.
లెమన్ గ్రాస్ అన్నీ.
ఏదో ఒకటి.
అయితే అప్పటి నుంచి ఇంకా నాన్నగారు ఫ్రెండ్స్ అది కలిపి అక్కడ శివ సన్నిధి ఫస్ట్ బిల్డింగ్ ఒకటి మీరు వచ్చారు అన్నారు చూడండి, అందులో అదే
అవును, నేను వచ్చాను. అప్పుడు నాకు గుర్తుంది, అంటే నేను ఎక్కడ ఉన్నాను, ఏ రూమ్లో ఉన్నాను, నేను మొత్తం ఏకాంతంగా వెళ్ళి చూశాను. నేను వచ్చి శివ సన్నిధి.
ఎప్పుడు కన్స్ట్రక్ట్ చేస్తారు అది ఫస్ట్ బిల్డింగ్?
2001 2002లో చేశారండి.
ఓ
నేను వచ్చింది 2013, 15 2 సార్లు శివ సన్నిధికి వచ్చాం తెలియకుండానే.
అప్పటి నుంచి
ఆల్మోస్ట్ 20
20 years.
అంటే వీళ్ళ నాన్నగారు Suryanarayana గారు కదా,
25 years.
సూర్యబాబు అంటారండి.
ఆయన ఒక బేస్ ఏర్పాటు చేస్తే దాన్ని ఓన్ చేసుకొని దాన్ని మరీ కమర్షియల్గా కాకుండా కాస్త హ్యూమనిటేరియన్ గ్రౌండ్స్లో డెవలప్ చేస్తూ దానికి ఒక విస్తృతిని ఇస్తున్నవాడు దిలీప్.
ఇప్పుడు అంటే ఇప్పుడు కూడా ఏదో మీరు అంటే ఇది ప్రేమతో నన్ను ఇది చేశారు కానీ అదర్వైజ్ పాపం అందరూ వాళ్ళే.
హ్మ్.
నాన్నే ఇప్పటికీ కూడా ఆల్మోస్ట్ మనకు 300 రూమ్స్ వరకు ఇవి ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
అన్నీ కూడా ఇంకా అంతా ఆయన చేసిన ఇవే కార్యక్రమాలు కానీ ఏదైనా.
హ్మ్. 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 హ్మ్.
మీరు అన్నట్టు లక్కీగా అదృష్టం కొద్దీ కమర్షియల్ ఇది లేదు
అది అదృష్టం. అది అదృష్టంతో పాటు గొప్ప బాధ్యత. అంటే ఇప్పుడు నేను ఎప్పుడన్నా యూట్యూబ్ ఆపేద్దాం అనుకోవచ్చు, ఆపేయచ్చు. ఎందుకంటే దాంట్లో డబ్బు ఇన్వాల్వ్ అయ్యలేదు. ఇక్కడేమో హ్యూమన్తో పాటుగా మనీ, రిసోర్సెస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, రకరకాల
అవును.
ఎంప్లాయీస్ వాళ్ళ శాలరీస్.
విషయాల కలయిక ఉంది. తర్వాత ఇప్పుడు శివ సన్నిధితో పాటు ఆ పక్కనే ఇంకోటి అన్నారు, శివ నిలయము.
నిలయం.
ఆ తర్వాత దాని దగ్గరే కొన్ని మంచి మంచి ప్లేసెస్ పెట్టారు, ఐగిరి అని.
I I agree.
ఐగిరి గురించి ఒక చిన్న అనిపించింది. ఏఐ జిఐ ఆర్ఐ 3 ఐలు ఉంది. అంటే ఒకటే ఐ వదిలించుకోవాలని వస్తుంటే 3 ఐలు పెట్టాడు అనేది ఒక జోక్.
<laughs>
ఈ 3 ఐల కింద ఇట్లా రాద్దాం అనిపించింది నాకు.
ఓకే.
ఒక ఐ కింద ఐ అరుణాచలం, రెండో ఐ కింద ఐ భగవాన్, మూడోది I you అన్నట్టు. అంటే అనుకుంటే నీవే అది అని చెప్పడానికి ఒక చిన్న సంకేతంగా భవిష్యత్తులో ఏదైనా చేయొచ్చు.
అదే.
ఆ తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి వస్తే ఇక్కడ విల్లాస్ అవన్నీ చేస్తున్నారు.
అవును.
అది కమర్షియల్ వెంచర్ లా కనిపిస్తున్నా ఎవరైతే కాస్త మెడిటేటివ్గా ప్రకృతికి దగ్గరగా జీవించాలని చూస్తున్నారో, ఎందుకంటే ఇప్పుడు చాలామంది దగ్గర డబ్బు ఉంది కానీ లేనిది ప్రశాంతతని.
జనరల్.
ఏసీలు ఉన్నాయి, అడ్వాన్స్ స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, కానీ మంచి గాలి లేదు. ఇట్లాంటివి ఎవరన్నా కోరుకుంటూ కొంచెం రమణ మహర్షి తిరిగిన నేలకు దగ్గరగా ఉండాలనుకునే వాళ్ళకి దీని గురించి కొంచెం చెప్పండి ఒక 2 నిమిషాలు.
ఇది యాక్చువల్గా అంటే ఆ పర్పస్ ఏంటంటే మేము ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం స్వామి, తోటలోకి వచ్చి కొంచెం దూరంగా ఉన్నాం కదా అని కట్టుకున్నాము. ఫ్రెండ్స్ ఎవరు వచ్చినా కానీ బాగుంది ఇలాగే మాకు ఇది కావాలి అన్న మోడల్తో స్టార్ట్ అయిన ఇది అనమాట అండి. వాళ్ళు వచ్చి ఉండేటప్పుడు అది ఇది. సో ఇక్కడ మొత్తం పర్మిషన్స్ అన్నీ తీసుకుని యాజ్ పర్ లోకల్ దీని బాడీ టర్మ్స్ ప్రకారం పర్మిషన్స్ అన్నీ తీసుకుని
అదే అదే ఆఫ్ కోర్స్.
చిన్న చిన్న హౌసెస్ లాగే, మళ్ళీ పెద్దది వస్తే మళ్ళీ మీరు అన్నట్టు ఇక్కడ మళ్ళీ సంసారం అన్నీ ఇంక ఇక్కడ స్టార్ట్ అవుతాయి కదా, అందుకు చిన్న చిన్న హౌసెస్తోనే అనుకున్నామండి.
<laughs> అవును.
బోత్ అందరికీ వయబుల్గా ఉండేలాగా తీసుకున్న వాళ్ళకి సాధన చేసుకునే వాళ్ళే ఎక్కువ ఉన్నారు.
అవును.
ఎక్కువ కాదు, అందరూ వాళ్ళే ఉన్నారు.
అంటే ఇక్కడికి దగ్గరలో మీరు అన్నట్టు చాలామంది ఫారినర్స్ స్టే చేస్తున్నారు.
ఫారినర్స్ వస్తున్నారు. అవును,
అంటే అరుణాచలం కొంచెం దూరంలో ఉంటున్నారు వాళ్ళు, అరుణాచలంకి వచ్చిపోతున్నారు.
కరెక్ట్ అండి. వస్తున్నారు. రోజు సైకిల్ మీద వచ్చేస్తారు స్వామి అక్కడికి.
అదే అవును.
పొద్దున్నే 5 కల్లా సైకిల్ మీద ఇటు నుంచి వెళ్తూ ఉంటారు. అది అక్కడ హౌసెస్ కనిపిస్తున్నాయి చూడండి, అక్కడ ఉంటారండి వాళ్ళు.
అవునవునవును.
40 మెంబర్స్, 40-45 దాకా ఉంటారు.
అదే.
వాళ్ళు వచ్చి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఇది క్రియేట్ చేయడం వల్ల ఒక ఎకో సిస్టమ్ ప్లస్ ఆ మైండ్ సెట్ ఉన్న వీళ్ళకి కొంచెం దగ్గరగా ఉంటాం కదా అన్న ఉద్దేశంతో ఇక్కడ ఇది చేస్తున్నాం.
ఇంకా నువ్వు ఇంతకుముందు ఏదో అడిగావు
ఇప్పుడు శివ సన్నిధికి మేము వచ్చాం కదా రిసాన్నతోటి.
అంటే పట్టుకో.
అవును
ఇప్పుడు అరుణాచలంకి మన రిసాన్న ఛానల్ చూసి కానీ మా ఛానల్ చూసి కానీ ఎవరన్నా వస్తే, తెలుగు వాళ్ళు శివ సన్నిధికి వస్తే అక్కడ వాళ్ళకి ఎట్లా అంటే పేమెంట్ ఎంత ఉంటుంది, పర్ డే ఎంత ఉంటుంది, ఫుడ్ ఎంత, ఆ డీటెయిల్స్ కొంచెం చెప్తే మీ నెంబర్ పెట్టమంటే పెడతాము.
అవును. షూర్.
దాంతోపాటు ఇంకో ప్రశ్న కూడా ఉంది, అది కూడా నువ్వే అడిగేసి నేను కొంచెం క్లూ ఇస్తా.
ఓకే.
ఆ డెకరేషన్ అంతా చేశారు కదా, నిజంగా నేను సర్ప్రైజ్ అయినా.
అవును.
అంటే నేను
అది కూడా.
చాలా వీడియోలో కూడా చెప్పాను కదా, పెళ్ళికి డెకరేషన్ చేసినట్టు ఉంది అట్లా.
అవును.
అంటే అంత చేయవలసిన అవసరం లేదు, ఏదో ప్లేస్ ఇచ్చామమ్మా మీరు చూసుకోండి అని చెప్తే అయిపోతుంది కదా.
<chuckles>
అవును.
అంటే ఎంతో కొంత అది నీ మీదన్నట్టే చేసినట్టు అది అర్థం.
మా ఫంక్షనే అది. సో దాంట్లో ఇంక మళ్ళీ స్పెసిఫిక్గా అంటూ మీకోసం ప్రత్యేకంగా చేసింది కూడా ఏం లేదు.
<laughs>
<chuckles> జనరల్గా
అంటే ఇంత చేసి అట్లా చెప్తున్నాడంటే ఇది మంచి స్థితి. మామూలుగా ఏం చేయకుండానే మహా గొప్పలు చెప్పుకునే బ్యాచ్లో ఎంతమంది చూసాం మనం.
అది ఆ బుక్ లాంచ్ ఈవెంట్ ఏదైతే ఉందో అది మీరు సింపుల్ అనుకుంటున్నారు కావచ్చు, కానీ మేమైతే చాలా చాలా ధూమ్ధామ్ జరిగింది అసలు, నెక్స్ట్ లెవెల్ అది.
<chuckles>
అసలు ఇది రీసాన్ బుక్ లాంచ్ అయినా కాదని డౌట్ వచ్చేలాగా తయారైంది అది.
<chuckles> గ్రేట్ అండి, అదృష్టం అంతే.
మీరు ఒక స్టేజ్ సెటప్ చేసి దానికి ఆ రమణ మహర్షి ఫోటో పెట్టి, అంటే ఆ డెకరేషన్ మొత్తం ఆ మామిడాకులు కట్టి ఆల్మోస్ట్ అక్కడ
<chuckles> అదే అదే.
దానికి ఒక శాంక్టిటీని
ఒక పండుగ జరుగుతుందన్న ఫీలింగ్.
<chuckles> అదే.
తీసుకొచ్చారు అంతే.
సో అది అట్లా చేయాలని మీకు ఎందుకు అనిపించింది? ఆ ఫస్ట్ క్వశ్చన్ అది.
యూజువల్గా కూడా ఏంటంటే ఈవెన్ మా అమ్మ ప్లస్ మా వీళ్ళిద్దరూ కూడా ఆ క్రియేటివ్ దీంట్లోనే ఉంటారు. ప్లస్ వీళ్ళకి ప్రతి ఫంక్షన్, మీరు దసరాకు రాలేదు, దసరాకు వస్తే ఏం మనం ఇక్కడెక్కడ ఉన్నామా అని డిఫరెంట్ అట్మాస్ఫియర్లోకి తీసుకుపోతారు వాళ్ళు.
అంటే ఇప్పుడు దసరాకి ఇప్పుడు రీసాన్ వచ్చిండు బుక్ లాంచ్ కోసం.
9 days.
దసరా అప్పుడు మామూలుగా వచ్చే కస్టమర్స్ వచ్చి ఎవరు వచ్చినా మీరు మీ సెలబ్రేషన్ అట్లే ఉంటుంది.
మన కింద మొత్తం అంతా కూడా నిన్న భోజనం చేశాం కదండి, దాని కింద మొత్తం నవరాత్రులు కూడా ఆ అమ్మవారిని పెట్టి పూజ డైలీ పొద్దున్న నుంచి మొత్తం రోజు సాయంత్రం పారాయణం అన్నీ కూడా డైలీ జరుగుతాయి.
ఓకే.
ఆ ఇదిలోనే ఇది ఒక అకేషన్ కింద చెప్పాను కదా, నెక్స్ట్ మా దీపంకు ముందు దీపావళి తర్వాత అన్న మధ్యలో ఫంక్షన్.
అయితే మేము చాలా అద్భుతంగా చేశారని ఫీల్ అవుతున్నాను, కానీ మీరు చెప్పేది ఆ 24 సినిమాలో డైలాగ్ లాగా నేను బేసిక్గా శివ సన్నిధి నుంచి మాకు ఇవన్నీ చాలా మామూలు విషయాలు అని <laughs> చెప్తున్నారు మీరు.
<laughs> అదే అలా లేదు,
అంటే ఇవన్నీ మేము చేస్తుంటాం దసరాకి
ఇంకొక అంశం
పార్ట్
దీపావళికి చేస్తుంటాం.
ఏంటంటే ఇప్పుడు నేను బయలుదేరే ముందు కూడా ఒక్కటే ఆలోచన, అంటే మా కన్నమ్మ ఎవరు చెప్పినా నాకు తెలియదు, నాకు అటు ఇటు తెలియకుండా ఎట్లుంటుంది అంటే నేను బుక్ రాయడంతో నా పని పూర్తయింది.
ఆఫ్ మన ఇదే కదా.
అరుణాచలం వెళ్ళాలనుకో అక్కడితో, సో అక్కడికి వెళ్ళిన తర్వాత రివీల్ అవుతుంది. ఇప్పుడు ఏదైనా ఓకే అనుకున్నప్పుడు ఇంక నేను ఎందుకు ప్లాన్ చేయాలి? సరే మీ అందరికి ఏదైనా కావాలనుకుంటే మీరు మీరు ప్లాన్ చేసుకోండి, నేనైతే వ్యక్తిగతంగా ఏది ప్లాన్
మీరు చెట్టు కింద బుక్ లాంచ్ చేయడానికి, లేదంటే గిరి ప్రదక్షిణ చేస్తున్న ప్లేస్లో ఆ రోడ్డు మీద లాంచ్ చేయడానికి రెడీ అయ్యారు మీరు.
అవును అవును.
నేను ఫస్ట్ ఇప్పుడు కాదు, ఆల్రెడీ ఒక 5 బుక్కులు అయిపోయినాయి అట్లా.
దానికి ఫిక్స్ అయితే అదైనా ఓకే అని.
అంటే ఎక్కడ పడితే అక్కడ.
<chuckles> నేను యాక్చువల్గా ఒక బుక్ లంచ్ కూడా చూసాను ఆ రోడ్డు మీద అందరూ జనాలు, వర్షం పడతా ఉంది, <laughs> తనికెళ్ళ భరణి గారు వాళ్ళందరూ వచ్చారు.
అదే అదే అవును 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 అవును.
<chuckles>
అంటే నేను ఫస్ట్ నుంచి కూడా దాని మీద వర్క్ చేస్తున్నది, ఈనాటిది కాదు. ఇప్పుడు సమత్వము అన్నది ఊరికే మాట వరుసకు అనుకునేది కాదు, అది ఆచరణలో ఎదుటి వ్యక్తి అనుభూతి చెందాలి, మనము అనుభూతి చెందాలి. నువ్వు ఊరికే మాట వరుసకు మనందరం సమానం అని చెప్పి మళ్ళీ టైం రాగానే నువ్వు స్పెషల్ కనబడి వాళ్ళు స్పెషల్ కనబడి అట్లా కానే కాదు. అది సమత్వం అంటే సమత్వమే అంతర్గతంగా. అభిప్రాయాలు లేకపోతే అనుభవాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉండొచ్చు, కానీ ఎక్కడో చోట అవన్నీ పక్కకు జరిపి మనమంతా ఒక్కటినే అనుభూతి కలగడానికి రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నాం అంతే, అంతకుమించి మరేమీ లేదు.
అవును అంతే.
అది శివ సన్నిధి గురించి.
శివ
శివ సన్నిధికి తెలుగు వాళ్ళు వస్తే, మన ఛానల్ చూసి వస్తే మీ నంబర్ పెట్టమంటారా?
షూర్ షూర్ అండి. మన ఆఫీస్ నెంబర్ ఉంది కదండి, ఆఫీస్ నెంబర్ ఇద్దాం.
డిస్ప్లేలో ఏమంటే ఇస్తాము, డిస్క్రిప్షన్లో ఏమంటే ఇస్తాము.
యా,
అండ్ ఇప్పుడు మీరు డీటెయిల్స్ కూడా చెప్పండి, పర్ డే ఎట్లా, రూమ్ ఎట్లా, ఫుడ్ ఎట్లా అనేది మీరు చెప్పండి.
షూర్. మనకి అంటే యూజువల్గా హాల్, రూమ్ ఇలా సెపరేట్ సెపరేట్గా ఇదివరకు ఎప్పుడూ కూడా మనకి ఏంటి అంటే వచ్చిన వీళ్ళకి వాళ్ళ ఎకనామికల్ స్టేటస్ని బట్టే వాళ్ళు చేసుకునేవారు ఇదివరకు అంతా కూడా. ఎప్పుడూ కూడా డొనేషన్ బేసిస్లోనే.
ఓకే ఓకే,
మీకు ఇప్పుడు మీకు నచ్చింది, ఎస్ మనం కొంచెం బాగా చేద్దాం, లేదు మనం ఇప్పుడు మొన్న సాధువు గారు ఉన్నారు, ఆయన ఏంటి అంటే మన ఇక్కడ శివసన్నిధిలోనే ఉంటారు. నేను ఇలా తపస్సు అదే సాధన చేసుకోవడానికి వచ్చాను అన్నారు. ఆయన మా డాడీ ఏంటంటే ఇంకా ఓకే, మనం ఇబ్బంది లేకుండానే ఆయనకి ఇది జరుగుతూనే ఉంటుంది. సో యూజువల్గా అలా సాధన చేసుకునే వాళ్ళకి పెద్ద ఇది ఉండదండి, ఎక్కడ ఇబ్బంది లేదు.
చార్జెస్ ఏమో
బట్ మామూలు నార్మల్గా వచ్చి వెళ్ళిపోయే వాళ్ళకి ఏంటంటే హాల్లో అలా తీసుకునే వాళ్ళకి అయితే 300 rupees per day ఇది ఉంటుంది per person, with
For staying?
with food.
meals, breakfast, lunch, dinner.
oh, meals దాంట్లోనే ఇంక్లూడా? dinner.
మీకు ఆల్మోస్ట్ త్రూ అవుట్ the day జరుగుతూనే ఉంటుంది లంచ్, ఈ డిన్నర్ అన్నీ కూడా ఎప్పుడు.
మనం తిన్నాం కదా, మనం ఎంత బాగుంది.
అవునవును, పెళ్ళికి చెప్పిన 5 రోజుల పెళ్ళికి వచ్చినట్టు ఉందండి.
గ్రేట్ అండి, thank you. అది లక్కీగా అంతా కూడా ఇదివరకు చూడండి, ఇప్పుడు మీరు వచ్చిన ప్లేస్ కూడానండి అంతకుముందు చిన్నది ఉండేది. మనం వెళ్ళి రిక్వెస్ట్ చేసిన వెంటనే లోకల్లో ఆయన, అసలు ఆయనకి సంబంధం కూడా లేదు దీనికి, మన యాక్టివిటీస్తో సంబంధం ఏం లేదు. అడిగిన వెంటనే హ్యాపీగా ఆయన మీకు హ్యాపీగా ఇది చేసుకోండి అన్నట్టే మనకు ఆ మొత్తం ప్రాపర్టీ అంతా మనం ఇది యూజ్ చేసుకుంటున్నాం ఇప్పుడు.
ఓకే ఓకే,
ఫుడ్ పొద్దున్న బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ కూడా మనకి ఇది ఉంటుందండి అవైలబులే.
అది హాల్, మీరు చెప్పింది హాల్ గురించి.
హాల్ది మామూలు రూమ్ది అయితే పర్ పర్సన్ 500 అలా ఉంటుంది అంతే, డిఫరెన్స్ ఇది లేకుండా ఏం లేదు.
ఒక రూమ్ అయితే Okay done.
మనకు ఆన్ టాప్ ఆఫ్ it ఏంటంటే ఇంకా ఫెసిలిటీస్ మనకి అడిషనల్గా ఏసీ కావాలనుకుంటున్నాం, లేదు ఇంకా కొంచెం పెద్ద సైజ్ రూమ్స్, ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు ఒక విత్ కిచెన్ కావాలనుకుంటున్నాం, అలా దీన్ని బట్టి 500కి మించి ఏది లేదులేండి, అంత 300, 500 అలా ఎంత.
ఓకే, పర్ డేకి, పర్ డేకి పర్ హెడ్కి.
పర్ హెడ్కి మనకి వచ్చిన ఇదిని బట్టి ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఒక 5 మెంబర్స్ వచ్చారనుకోండి, మీరు వచ్చిన దాన్ని బట్టి కొంచెం పెద్ద సైజ్ రూమ్, అందరూ ఒకే ఫ్యామిలీ ఉండాలి అనుకుంటే కనుక బెడ్రూము, హాలు, కిచెన్ అలా ఉండేలాగా మన వచ్చిన వాళ్ళకి కూడా అలాగే ఇచ్చేవాడి.
ఓకే డన్, అర్థమైంది. రూమ్లో ఉంటారు.
ఫ్యామిలీ కొంచెం పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి.
అంతా మేమంతా 5 మంది, 6 మంది, 9 మంది పడుకుంటాం.
<laughs> ఇంకా యాక్చువల్గా మీరున్నది చాలా చిన్న రూమ్ స్వామి.
మనది సైన్యం బ్యాచ్ కాదు, సైన్యం అంటారు దాన్ని.
చిన్నదైనా మా హృదయాలు చాలా పెద్ద.
<laughs>
అంటే పడుకుంటే కాలు టచ్ కాకపోతే అక్కడి నుంచి స్టార్ట్ అయిపోతుంది మా బాడీ.
అది
సో రమణాశ్రమంకి ఆపోజిట్లో ఉంటుంది, ఆపోజిట్ రోడ్లో
అవునండి, అవును.
అంటే ఎక్సలెంట్ ఎక్సలెంట్ లొకేషన్ అది.
శివ సన్నిధి.
లొకేషన్ అవును
అవును, మళ్ళీ బ్యాక్గ్రౌండ్లో అది కనిపిస్తుంది అరుణాచల కొండ.
అంటే ఈయన ఎక్కడ ఏ లొకేషన్ తీసుకున్నా అది మ్యాండేటరీ.
మ్యాండేటరీ.
అంటే అరుణాచల అరుణగిరి కొండ కనిపించిన చోటనే ఆయన ఒకటి అంతే తీసుకుంటున్నాడు, చేస్తున్నాడు, బాగుంది.
ల్యాండ్ కొంటాడు. Okay, nice, very good.
సో అది ఇట్లా ఊరికే పిచ్చపాటిగా మాట్లాడదాం అనిపించి.
షూర్.
వచ్చిన సెకండ్ డే నుంచి నేను దిలీప్ గారితో మాట్లాడాలి, ఇట్లా వీడియో చేయాలనుకుంటున్నా, ఇవాళ కుదిరింది మొత్తానికి.
గ్రేట్ అండి. గ్రేట్.
అంటే చూసినావా, నువ్వు అనుకున్నవి అవుతున్నాయి.
ఓ
నిన్న ఒక ఆయన వచ్చారు, భలే ఉండే కదా, నువ్వు ఉన్నావా?
ఏమో ఇప్పుడు నాకు గుర్తు చెప్తే గుర్తు.
నాకు ఏది కలబడితే అది అవుతుంది అంటే దయచేసి ఇది
ఆ!
అవును,
నువ్వు వదిలేయి. అంటే ఆ కళలో నీకు నచ్చిన వ్యక్తి చచ్చిపోయినట్టు పడితే వాడు చచ్చాడు అనుకో, నీవే చంపినట్టు అవుతుంది.
ఎవరైనా చచ్చిపోయినట్టు. అవును,
అట్లా అనుకోవద్దు. అంటే అన్నీ మంచివి కాదు. అదే ఓకే జీ.
చాలా హ్యాపీగా చాలా హ్యాపీగా ఉంది మీరొచ్చి ఇది గూడా.
అరే ఎంత బాగుందో నిజానికి కాన్వర్జేషన్ కూడా వెరీ
ఫ్యూచర్‌లో ఎప్పుడూ గూడా మీరు ఎలా ఇదున్నా కానీ 100% హ్యాపీగా ఉండేలాగా మాకు శివ సన్నిధిలో వచ్చేసారు.
ఒక ప్లేస్ ఉంది. అవును, మనకు ఒక హోమ్ ఉంది ఇక్కడ అని ఒక భావన అయితే కలిగింది.
ఆ! ఉంది. ఖచ్చితంగా.
మనకు కూడా ఎక్కడ అసలు మనం బయట ఉన్నట్టు అనిపించలేదు ఒక్క సెకండ్ కూడా.
Thank you.
నేను ఇందాక కూడా అంటున్నా, ఇక్కడ కూర్చుంటే హైదరాబాద్లోనే కొంచెం దూరం వచ్చి కూర్చున్నట్టుంది తప్ప అసలు తమిళనాడు స్టేట్లో ఉన్న ఫీలింగ్ ఇంతవరకు రాలేదు నాకు.
హ్మ్. హ్మ్. ఆ! పక్కన <laughs> గ్రేట్.
మొత్తం చుట్టూ తెలుగే, తెలుగు మాట్లాడుతున్నారు.
అదే.
వేరే 600 కిలోమీటర్లు 700 కిలోమీటర్లు దూరంలో ఉన్నట్టయితే లేదు అసలు మొత్తానికి.
అంటే దానికి కారణం ఏంది, మన మైండ్ అప్లై చేయవలసిన అవసరం లేకుండా అన్నీ మన ఇంట్లో ఎట్లా అయితే సమకూర్చబడి ఉన్నాయో అంత అద్భుతంగా సమకూర్చబడ్డాయి. అట్లా లోపలికి వెళ్ళింది వైఫై ఉంది, అట్లా బాత్రూమ్
అవును,
అదే.
ఉంది, నీళ్లు ఉన్నాయి పుష్కలంగా, బయటకు వస్తే దిలీప్ ఉన్నాడు, ఇట్లా కావాలంటే వచ్చి పెట్టేశాడు, కిందకి వెళ్తే కారు ఉంది, అటు పోతే అంటే ఇంటికంటే బాగుంది యాక్చువల్లీ.
<laughs>
చాలా బాగా.
అంటే యాక్చువల్‌గా ఇందులో నేను ఇప్పుడు అదే చెప్తున్నా కదా! పాపం చేసిందంతా ఆళ్ళే.
అయినా పర్వాలేదు దాన్ని
క్రెడిట్ కొట్టేసింది నేను.
మళ్ళీ మీ టీమే కదా.
అదే కానీ బట్ స్టిల్ అంటే హార్డ్ వర్క్. ఇప్పుడు అమ్మ నాన్నది చూసుకున్నారు. మా తాతయ్య వాళ్ళ దగ్గర నుంచి కూడా, మా నాన్నమ్మ తాతయ్య దగ్గర నుంచి కూడా వాళ్ళు అసలు ఇంకా పిచ్చి సర్వీస్. ఇంకా వాళ్ళదైతే మీరు పారిపోతారేమో కూడా.
ఆ మర్యాదకు.
వాళ్ళు ప్లస్ మీరు అన్నట్టు టీమ్ చాలా మంది లక్కీగా అసలు బాగా ఇది కుదురుతారు.
టీమే అసలు ఇప్పుడు మీరు ఇప్పుడు ఒక వ్యవస్థ ఇది అట్లా.
అవును.
అంటే మేమున్నంత ఫ్రీగా లేరుగా మీరు.
అవును
<chuckles>
ఇంకోటి అంత ఉన్నప్పటికీ ఆ వ్యవస్థ ఎంత బాగా సెట్ చేసుకున్నారంటే మనతో ఉన్న is free now.
హ్మ్.
పొద్దున్న ఎప్పుడో బయలుదేరితే ఇప్పటి వరకు హాయి కలిసే ఉన్నాడు, పెద్ద ఫోన్స్లో బిజీగా ఉన్నట్టు కూడా ఏం కనిపిస్తలేడు, చిరునవ్వుతోనే అన్ని పనులు చక్కదిద్దేస్తున్నాడు.
అవును. హ్మ్. హ్మ్. <chuckles> అదే.
అవును.
ఇంతవరకు ఒక్కరిని అరిచినట్టు కూడా చూడలే.
అయ్యయ్యో! లేదండి.
నేను అంటుంది నేను చూడలే, ఉంటుంది.
<laughs> ఆ!
అరే అరిచేది
అది
సరిగ్గా.
మనం ద్వేషంతో కాదు కదా, ఏదో పని జరగడం కోసం.
నేను బొమ్మలు కొనుక్కోవాలనుకుంటా.
ఓకే. హార్మోనియం తీసుకుని. హ్మ్.
ఓకేనా?
<chuckles> చెప్పు.
నువ్వేదైనా చెప్తావా ఇట్రా మన ఫ్రెండ్స్ అందరికి నీకు నచ్చింది ఒక రెండు నిమిషాలు చెప్పు, నీకు ఏ దోస్తే అది మాట్లాడు.
ఇప్పుడు ఈయనే అంటాడు ఇప్పుడు యాక్చువల్‌గా శివసన్ మీరు నెక్స్ట్ టైం నుంచి వస్తే అభి చేసాడు అన్నట్టే ఉంటది ఇంకా.
ఓకే అలాగే. అది కాకుండా నీకేమైనా చెప్పాలనిపిస్తే చెప్పు, నా గురించి కానీ మా అందరి గురించి కానీ నీకేమనిపిస్తే అది చెప్పు,
ఫ్రెండ్స్ అన్నారంట. ఏం చెప్తావు?
గుర్తు రావట్లేదు.
ఏం గుర్తు రావట్లేదా?
అదే చెప్పు. ఇంతకుముందు స్వామి మెడిటేషన్ ప్లేస్ అన్నావు కదా, అట్లా అనుకుంటే నీకు గుర్తొస్తాయి, చెప్పు అది.
స్వామి మెడిటేషన్ ప్లేస్ అది.
ఇప్పుడే మేము ఇక్కడ బావిలో బోట్ చేసాం. జస్ట్ ఇప్పుడే మళ్ళీ మళ్ళీ టీ తాగడానికి వచ్చాం. తర్వాత నేను ఇప్పుడు వెళ్ళి బొమ్మలు కొనుక్కుంటా.
ఇది ఓకే, బాగుంది. అయితే ఇతను ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తుంటే దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ పేరు తుఫాన్.
తుఫాన్ కాదు, బ్లాక్ ప్యాంథర్
ఏదో ఉన్నది ఏదో బ్లాక్ ప్యాంథర్ అనుకో.
తుఫాన్.
అయితే అతను చేసిన ఫస్ట్ వీడియో ఏంటంటే స్కూల్ ఎట్లా బంక్ కొట్టాలని చేసావా
వీడియో.
ఇప్పుడు యాక్చువల్గా మీరు రావడం
అంటే అది వీడియో ఏందో చెప్పు.
స్కూల్ ఎలా బంక్ కొట్టాలి?
దానికి 4 పద్ధతులు అని చెప్పావంట.
నాలుగే కదా,
ఒక్కటి చెప్పు.
ఒకటే రెండా?
ఫస్ట్ ఒకటి చెప్పు, నెక్స్ట్ రెండుకి వెళ్దాం.
కడుపు నొప్పి, కడుపు నొప్పి, కడుపు నొప్పి,
మనం వెళ్ళే లోపు వీడితో ఒక ఇంటర్వ్యూ చేద్దాం. కడుపు నొప్పి అని చెప్పాలి. ఇది నేను చేశాను రా, కానీ మా ఇంట్లో నమ్మలేదు, అప్పుడేం చేయాలి?
తలనొప్పి,
తలనొప్పి అని చెప్పాలి.
కళ్ళు తిరిగేలాగా ఉన్నాయి, వాంటింగ్ వచ్చేలాగుంది.
ఇప్పుడు ఇది ఏమీ లేకుండా ఆయన రావడంతో నువ్వు స్కూల్ ఎగ్గొట్టేసావా, తెలిసిందా నీకు ఈ 4 డేస్?
అంతే, రీసా వస్తే చాలని.
ఎందుకంటే మా జేఎంఎం ఇప్పుడు వెళ్ళిన తర్వాత బెల్ట్తో నాలుగు నా తలమైన వస్తుంది, అలాగే పెరమైన ఒకటి వస్తుంది.
అది చిన్నగా ఉన్నప్పుడు మాకు సుబ్బారావు సార్ అని ఒక ఆయన ఉండే.
మాకు ఉన్నారు.
ఆయన ప్రిన్సిపాల్, వాళ్ళు వెరీ స్ట్రిక్ట్, వెరీ హంబుల్. నేనేమో మ్యాథ్స్ సార్ వస్తే కొడతాడేమో, నాకు ఎప్పుడు ఏ ఇష్యూ లేదు, నాకు స్కూల్ మానేయడం కూడా లేదు. చెప్పు.
నాకు ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టం లేదో తెలీదా? తెలుసా?
చెప్పు.
చెప్పు.
English literature,
English literature అంటే ఇష్టం కదా, వై
ఇష్టం లేదా?
English literature, English language
ఎందుకు?
ఇష్టమా ఇష్టం లేదా?
ఇష్టం లేదు.
ఇష్టం లేదా?
లేదా? ఇష్టం అంటున్నావేమో అని ఇంగ్లీష్లో మాట్లాడదాం అనుకున్నా.
పర్వాలేదులే.
ఎందుకనంటే అందులో చాలా అన్ని టఫ్ ఉంటాయి.
లాస్ట్
అందులో లాస్ట్ నాకు ఇష్టం వచ్చింది చెప్పేసి కిందకి వెళ్ళి బొమ్మలు కొనుక్కుంటా.
చెప్పు తొందరగా.
నాకు ఇష్టం వచ్చింది బయాలజీ, మ్యాథ్స్, రెండు.
నువ్వు ఏ క్లాస్ అసలు ఇప్పుడు?
Second class.
Second క్లాస్కి biology, maths.
A plus B whole square formula చెప్పు Ram uncle. A plus B whole square.
A plus A plus B square, A square but B square plus 2AB.
Second క్లాస్కి నువ్వు ఇవన్నీ ఎట్లా వస్తా నీకు?
Eighth క్లాస్లో నేర్చుకుని,
సెకండ్ క్లాస్కి వచ్చినావా?
యాక్చువల్లీ నేను సెకండ్ క్లాస్ కాదు ఫస్ట్ క్లాస్, అందుకే సెకండ్ క్లాస్ అని చెప్తా.
అయితే మా స్కూల్లో
ఇంతకీ ఏ క్లాస్ అండి?
First class.
ఇక రామ్ చిన్న ఇన్సిడెంట్ చెప్పు. నేను రేపు మాట్లాడతా వీడితో. We have a chat formal. అయితే నేను చిన్న ఇన్సిడెంట్ చెప్తా విను.
Today only I'm going.
అరే పోయేలోపు మాట్లాడతలేరా? నువ్వు పోయే ముందు ఒక పావుగంట కలువు నన్ను.
English నచ్చదన్నవరా?
అయితే బేటా సుబ్బారావు సార్ అని ఉండే, నేను ఎట్లా తప్పించుకోలేదు.
ఆ!
మొదటిసారి అబద్ధం చెప్పాను, సార్ చాలా కడుపు నొప్పి లేస్తుంది సార్ అని చెప్పిన. నాకు ఇష్టం లేదు, నాకు చెప్పని కూడా వస్తలేదు. కడుపు నొప్పి లేస్తుందా, అయ్యయ్యో అట్లనా, ఎప్పటి నుంచి రా అని ఆయన అన్నాడు. ఆయన ఇంటికి నేను రెస్ట్ తీసుకుంటా అంటే నీకు నీ కడుపు నొప్పి తగ్గాలి కదా, నీ ఇంటికి వెళ్తే ఏమి ఎక్కడికి వెళ్తే ఏమి దా అని
అదే.
ఎప్పటి నుంచి అంటే 1 వీక్
చెప్తే ఒక నిమిషం ఒక నిమిషం
ఉండు.
దాకా.
ఆగు, ఈ పొట్ట లేపన్నాడు.
హ్మ్.
పొట్ట లేపన్న తర్వాత ఇట్లా గట్టిగా గిచ్చాడు, ఇట్లా గిచ్చా నిజంగా నొప్పి ఉంది అన్నాడు. దాంతో నేను సాటిస్ఫై ఇంటికి పంపించాం అనుకుని ఇట్లాగే పొట్ట లేపి ఇట్లా అంగి పైన పట్టుకున్నాడు.
<chuckles> హ్మ్.
తర్వాత తీసుకుపోయి గోడకి ఇట్లా అంటించాడు నన్ను, ఇట్లా గోడకి పొట్ట పెట్టు 4 hours అట్లా నిలబడి తగ్గిపోతా అన్నాడు.
<laughs>
సరే అని హాఫ్ అన్ అవర్ తర్వాత తెలిసింది నాకు ఏదో పనిష్మెంట్ ఇచ్చాడు నాకు, సార్ తగ్గిపోయింది అని వెళ్ళిపోయినా క్లాస్లో కూర్చున్నా.
పనిష్మెంట్. <laughs>
సరేనా నెక్స్ట్ ఎప్పుడు కాదు చెప్తా, ఆ లాస్ట్ డే అలా చెప్తా ఇంకే.
అలా ఒక్కసారి ఒకే ఒకసారి మీరు ఎన్ని ఏళ్ళ నుంచి అంటే 1 వీక్ నుంచి అని చెప్పాలి.
హ్మ్. ఓహ్! మీరు ఎప్పుడు
అప్పుడు నమ్ముతారు వాళ్ళు.
అట్లాగా ఓకే ఓకే ఈసారి చెప్తాలే, సుబ్బారావు సార్ లేడు భూమి మీద, ఉన్నప్పుడు చెప్తాను.
<laughs> మళ్ళీ ఇప్పుడు ఈసారి మళ్ళీ <laughs>
మనం వెళ్ళేలోపు ఒకసారి మాట్లాడుకుందాం ఓకేనా? సుత్తేసుకుందాం కాసేపు.
నా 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 పెళ్ళప్పుడు మీరు కూడా
వెళ్ళేటప్పుడు, పెళ్ళప్పుడు కాదు, వెళ్ళేటప్పుడు. <laughs>
ఇప్పుడు కాదు
ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్పేసాను కదా.
<chuckles>
ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్పాను కదా అంటున్నా.
అదే
ఇప్పుడు ఇలా చూడు, స్వామికి ఇన్ని రోజులు నువ్వు ఉన్నావు కదా, ఏమన్నా thank you చెప్పావా?
Thank you చెప్పా.
హ్మ్?
చెప్పాను
నేను స్కూల్ ఎగ్గేసాను.
<chuckles>
స్లోగా
కమర్షియల్ బ్రేక్
Commercial.
Commercial break.
స్లోగా.
<laughs>
సో మళ్ళీ అదంతా మాట్లాడదాం. ఏదైనా thank you Dilip గారు.
Thank you so much.
Thank you, thank you very much అండి.
దగ్గర అది ఇప్పుడు మీరు ఎట్లా అంటే ఒక ఆతిథ్యం ఇచ్చారంటే ఇది ఒక హోమ్ టౌన్ లాగా అయిపోయి, ఇప్పుడు అరుణాచలానికి రకరకాల కారణాలతో వచ్చారు కదా, నేను వస్తే దిలీప్ వాళ్ళనే వస్తాను, వేరే రీజన్ కాదు.
గ్రేట్ అండి, గ్రేట్. <laughs> అయ్యయ్యో అయ్యో, <laughs> గ్రేట్ అండి.
నాకు నిజంగా పని ఉంది అంటే అన్ని పనులు మరణించే వరకు చేయాలన్న ఒక రియలైజేషన్ తర్వాత కొన్నేళ్ళు గడిచింది. ఇప్పుడు నేను ఏ ఊర్లో ఉన్నా ఏమి కాదు, ఎక్కడున్నా అన్ని పనులు నేను చేసుకో, ఆల్రెడీ తెలుసు కదా, I'm doing everything. ఇక్కడున్న టీషర్ట్లు ప్రింట్ చేయగలను, ఇక్కడున్న పుస్తకాలు రాయగలను, ఇక్కడున్న ఎవ్రీ టైం ఇక్కడే కొండలు గుట్టల్లో రిలీజ్ చేసుకోగలను, ఇక్కడున్న అన్నదానం చేయగలను, ఎవరికన్నా నీ తరఫున భోజనం పెట్టగలను, ఇక్కడున్నా కూడా ఫ్రెండ్స్కి అకామిడేట్ చేయగలను.
గ్రేట్ అండి.
ఎవరన్నా 10 మంది వచ్చారనుకో, దిలీప్ గారు ఒక 10
Dilip గారు
<laughs>
మంది ఊరికి గోడ కట్టవాడు అంటే రకరకాలుగా బాగుంది కణం ఇది.
ఆ!
అందుకని ఏదో ఇదంతా బాగుందని కాదు, ఆ ఇన్సైట్ కలిగితే వస్తాను, లేకపోతే ఎక్కడున్నా బాగానే ఉంది. కానీ ఇది బాగుంది, ఇది
గ్రేట్ అండి,
కొంచెం కొంచెం
రియల్లీ బ్యూటిఫుల్
గ్రేట్ అండి.
ఖాళీ దొరికితే అరుణాచలం రావచ్చు అనేది ఒకటి
అంతే.
100%.
రియల్ రిజిస్టర్ అయింది, ఫిక్స్ అయింది.
ఫిక్స్ అయిపోయింది బ్రెయిన్లో.
<laughs> 100.
అంతర్గతంగా ఇది ఇక్కడే ఉండిపోవచ్చు అని కూడా అనిపిస్తుంది నాకు.
Thank you.
అంటే బాగుంటుంది నాలాంటి వాడికి.
హ్మ్.
ఇదే కరెక్ట్ ప్లేస్, అన్ని కరెక్ట్ ప్లేస్. నా వర్క్కి ఇంకా ఫంక్షనల్ అనమాట ఇది. అంటే ఎందరో యోగులు వస్తారు, తపస్సు చేసే వాళ్ళు వస్తారు, ఇది చేసే వాళ్ళు వస్తారు, అది చేసే వాళ్ళు వస్తారు, ఆశ్రమ సత్రానికి వస్తారు. అంటే I can create lot of content, I speak to people.
అసలు ఇక్కడ ఉత్తగానే
అన్నిటికి మించి నేను ఒక ఆర్ట్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేస్తాను ఇక్కడ.
ఇంకోటి నా కోరిక ఏంటంటే, ఏదైతే క్లారిటీ గురించనో రమణ మహర్షి చెప్పినవి, జిడ్డు కృష్ణమూర్తి, ఓషో ఏవైనా నువ్వు చెప్పేవి తెలుగు వాళ్ళకి తెలుసు. హిందీ ఇంగ్లీషు లో కూడా డిస్కషన్స్ రావాలంటే ఆ పీపుల్ మధ్యలో ఉంటే
అవును, అదే అంటే అంటే వాటి కోసం కాదు, మనం ఉన్నామని తెలిస్తే, విషయం ఉందని తెలిస్తే ఎవరన్నా వస్తే రాని లేకపోని, ఎవరు వచ్చినా రాకున్నా నేను ఉండగలను, నేను ఉంటాను.
వస్తే పని కట్టుకొని కాదు.
ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే రమణాశ్రమంలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెడతారంట, మధ్యాహ్నం లంచ్ పెడతారంట.
అవును. హ్మ్.
బుక్స్ ఉన్నాయి,
అసలు వండుకునే పని
అవును.
చదువుకో తిను, చదువుకో తిను, అసలు శివ సన్నిధిలో వచ్చి పడుకో, అయిపోయింది అసలు.
అంతేనా?
ఇక్కడికి వస్తే ఇక వదలకుండా కర్మయోగం చేయాలనేది ఒక ఆలోచన.
హ్మ్.
అంటే చేస్తున్నా, ఇంకా దానికి సో మెనీ ఆస్పెక్ట్స్ చూడబడ్డది.
హ్మ్.
ఆ సమయం వచ్చినప్పుడు చూద్దాం. ఏదేమైనా బాగుంది.
ఖచ్చితంగా. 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 Thank you.
ఇది దిలీప్ గారితో
Thank you.
Thank you so much అన్న,
Thank you.
ఒక సరదా, అయ్యో సరదాకి సరదా
Thank
thank you so much.
Conversation.
you అండి.
మళ్ళీ కలుసుకుందాం.
కలుద్దాం ఖచ్చితంగా.
సో
అండ్ ఇక్కడ
మీరు రావడం చాలా ఆనందం మాకు.
View వస్తుంది కదా మనకి అప్పటి నుంచి మన మధ్యలో
అయ్యో నిజంగా అంటే నేను నిజంగా ఆనందంగా ఉన్నా.
ఆ!
ఉన్నాం కదా.
అంటే మీరు చెప్పినప్పుడు నేను చాలా ప్లెజెంట్గా దాన్ని అనుభూతి చెందుతున్నాను అంతే.
Thank you.
దాన్ని ఇంత కూడా గర్వంగా మార్చుకోవట్లే, అహంభావంగా మార్చుకోవట్లేదు.
Thank you. అవును.
నేను ఎరుకలో ఉన్నా, మన స్నేహంకి ఏమంటారు పునాది ఎరుకనే. మీరు మీలా ఉంటూ నేను నాలా ఉంటూ కలిసి ఏమైనా చేద్దాం.
అవును. అవును. 100% 100.
కన్నయ్య కనబడేది అరుణాచలం
Thank you.
ఇది వెనకాల కనబడుతున్నది అరుణాచలం కొండనే.
అవును.
మనకి శివ సన్నిధి నుంచి కనిపిస్తుంది, ఆ తర్వాత ఇక్కడి నుంచి కనిపిస్తుంది, తర్వాత ఇంతకుముందు శివనీలయానికి పోయినా కనిపించేది.
అరుణాచలం కొండ అరుణాచలం సిటీకి సూర్యుని లెక్క, ఎక్కడున్నా కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఫల్క్రం, ఇది అంటే అంత పీక్, అది చిన్నది
<chuckles> అవును.
అదే కదా.
కాదు అది.
అవును.
ఆ కొండకి ఇట్లా తెల్ల గీత కనిపిస్తుందా బేట? అదే కొండ చర్య మొన్న ఇరిగి పడ్డదంట అది.
ఓ అవునా?
కానీ అది ఎట్లా ఉంది, ఒక పెయింటింగ్ వేస్తే శివుడి మూడో కన్ను లాగా అటు తెరుచుకున్నట్టు కనిపిస్తుంది అది.
హ్మ్. అంతకుముందు అంతా గ్రీన్ అది. ఆ! <chuckles>
అంటే అంత అందంగా పడ్డది, ఎవరో ఆర్టిస్ట్ బెస్ట్ స్ట్రోక్ లాగా అనిపించింది.
<chuckles>
పర్వాలేదు పర్వాలేదు, మన ఛానల్కి అటువంటివి ఏమీ లేవు. ఆమె హాఫ్ అన్ అవర్ అడ్డం ఉన్నా ఏం పర్వాలేదు.
<chuckles>
అంటే ఎవరి ఆలోచన వాళ్ళది.
సో అది ఇంతకుముందు అది మంచిగా నార్మల్ ఉండే, గ్రీన్ ఉండే.
ఆ! గ్రీన్ నార్మల్ గ్రీన్ ఇదేనండి.
అది ఎప్పుడు రీసెంట్గా అంటే ఎప్పుడైంది?
1 year last year correct November ఇదిలో.
ఇగో ఆ కింద రాళ్ళు ఉన్నాయి, అటు జారింటది అది.
అవును. పైనుంచి కూడా కిందకి పడిపోయింది.
ఆ కుప్ప కుప్ప జప్పన జారింది అది.
ఆహా. ఇప్పుడు
అలా
ఓకే,
టోటల్ పీక్ ఉంది కదా, అక్కడేనా దీపం పెట్టేది?
అవును. బాగా పైన.
ఓ
ఆ!
దీపం పెట్టేప్పుడు వెళ్ళొచ్చు అంట.
అంటే ఆ!
అదే వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు.
ఇక్కడి నుంచి కూడా కనిపిస్తా ఉంటుంది మనకి.
మనం పైకి ఎక్కుదాం అనుకుని ఇప్పుడైతే బ్యాన్ కదా అది.
ఆ!
అదే బ్యాన్ ప్రస్తుతానికి.
ఇప్పుడు బ్యాన్ చేశారు. ఆ!
ఓకే.
ఓకే.
ప్లస్
వీడియో తీయాలి తీయాలి అన్నది అక్క, ఇప్పుడు అయిపోయింది.
సో ఇది కెమెరా ఉమెన్ చేతన.
<chuckles> <laughs>
తర్వాత ఒకసారి అందరినీ ఒకసారి హాయ్ చెప్తారు, చూపించి ఇట్లా ఊరికి
అండ్ ప్రభు
<chuckles>
హాయ్, నేను శివ సన్నిధి గురించి మాట్లాడు.
మాట్లాడు బలిదానివి.
ఇక్కడికి వచ్చి మాట్లాడండి, నా కెమెరా జరగదు.
పర్లేదు, కూర్చో కూర్చో. అదే కూర్చో, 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 కూర్చో.
ఇలా వచ్చింది.
రా, అటు కూర్చోమ్మా. నువ్వు కూర్చొని చెప్పేసి ఒక నిమిషం బాయ్, నువ్వే బాయ్ చెప్పేసి.
అంటే శివ సన్నిధి గురించి నేను చెప్పాలి. ఒక 25 సంవత్సరాల నుంచి వస్తున్నాం. అసలు అన్నయ్య పాత వాళ్ళు ఉండటానికి కట్టుకున్న శివ సన్నిధి కట్టక ముందర నుంచి వస్తున్నాను. అసలు మా అమ్మ ఏమంటారంటే, మా అమ్మగారు అంటారనమాట, నువ్వు పుట్టింటికి వెళ్తున్నావు అక్కడే సుఖపడతావు అంటారు. అసలు అన్ని రకాలుగా రమణ మహర్షి ఆశ్రమం ఎంత పీస్గా ఉంటుందో, ఒక మనిషి అక్కడ శివ సన్నిధిలో ఉంటామంటే నా అనుభవం అనమాట, నా ఫీల్ అనమాట అది. అంత హాయిగా నిజంగా అందరూ. వదిన అయితే ఇంక అసలు అహర్నిశలు ఆవిడ సూరిబాబు గారి భార్య గారు అయితే ఆ వంటలు ఎలాగా, వడ్డనలు ఎలా జరుగుతున్నాయి అవన్నీ అనమాట. అసలు సూరిబాబు అన్నయ్య అయితే ఇంక అసలు చెప్పక్కర్లేదు. మాకు భగవాన్ రమణ మహర్షి అక్కడ ఎలాగో శివ సన్నిధిలో శివుడు అనమాట ఆయన. ఈడ కూడా కుమారస్వామి, గణపతి పరిచయం అయింది. అసలు తర్వాత సూరిబాబు అన్నయ్య తర్వాత ఎలా ఉంటుందా అంటే అసలు ఆ వెళ్తే లేకుండా బాగా దిలీప్ చాలా బాగా ఇదవుతున్నారు. అసలు నిజంగా అసలు దీని గురించి నేను చెప్పాలన్నమాట నాకు. సరే అమ్మా.
ఇవన్నీ ఎలా ఉన్నా ఆయనలో సాధన కూడా మాకు 10% మీరు ఇది అడగాల్సి ఉంది.
అది మేము అడగటం ఆల్రెడీ ఉంటేనే ఇలాగ నిష్కామంగా నవ్వుతా మీరు చేయగలరు.
ఆయన చేసేదాన్ని.
అది జరుగుతుందండి, మేము అడగక్కర్లేదు, మీరు కూడా కోరక్కర్లా, అది అలా జరుగుతుంది, అది కనిపిస్తుంది.
అదే అండి.
సరే అమ్మా, బాయ్.
<chuckles>